హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే మండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం చూసేసేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అయితే నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి బెండకాయ కర్రీ చేస్తున్నాను. అండ్ బెండకాయ కర్రీ కాదు, బెండకాయ పులుసు. చాలా రోజుల తర్వాత పులుసు కర్రీ అనమాట. ఇంకా మరి పిల్లలు ఏం చేస్తారో ఏమో చూడాలి. ఇంకా ఇప్పుడు రైస్ అయితే పెట్టేశాను. బెండకాయ అయితే కట్ చేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసి ఉడికిస్తున్నాను. అంతలోపు అయితే వేరే స్టవ్ పైన అయితే ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా మా వారికి అయితే టీ అయితే ఇస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే టీ అయితే నేను ఇప్పుడే తాగట్లేదు. ఇంకా చెప్పాను కదా జ్యూస్ అయితే తాగాలి. మా వారు అయితే జ్యూస్ చేసి రెడీగా పెట్టేశారనమాట మా కోసం. ఇంకా నాకు అది చేస్తూ ఉంటే కూడా ఎందుకో తాగాలనిపించదు. అందుకనే నేను లేవకముందు మా వారు చేసి ఇలా పెట్టేసి పెడుతూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే పిల్లలకి కొంచెం, నాకు కొంచెం ఇంకా వేసేసుకొని అయితే తాగుతూ ఉన్నాం అనమాట. ఎంత రెడ్గా ఉందో చూసారు కదా. బీట్రూట్ క్యారెట్ ఒకటే కాదండి, రెండు మిక్సింగ్ చేసి మిక్సీ పడతారు. ఇంకా మా వారికి అయితే టీ అయితే ఇస్తున్నాను. మేమేమో జ్యూస్లు అయితే తాగుతున్నాము. పిల్లలకైతే ఇచ్చేసాను, వాళ్ళు తాగేశారు. ఇంకా చూసారు కదా గ్లాస్ నిండా కూడా తాగుతున్నాను. రెండు కలిపితే బాగుంటుంది టేస్ట్. ఇంకా బీట్రూట్ క్యారెట్. ఇంకా దీంట్లో కొంతమంది బెల్లం వేసుకొని తాగుతారని చెప్పాను కదా, బెల్లం కూడా అవసరం లేదు, కొంచెం స్వీట్గానే ఉంటుంది అనమాట రెండు కలిపితే. ఇంకా అలా మొత్తానికైతే గ్లాసెడ్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగేసాను బ్రష్ చేసుకోగానే. ఇంక ఇప్పుడైతే ఈ బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను కొంచెం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ జిగురంతా పోయిన తర్వాత అప్పుడు మనం చారు అయితే కలుపుకోవాలి. ఇంకా ఇదైతే అవుతూ ఉంటుంది. నేనైతే ఇంకా లోపు అయితే మినప్పిండి అయితే నేను నిన్న నైట్ వడల కోసం అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. కానీ పిల్లలైతే ఒకరేమో వడలంటారు, ఒకరేమో ఇంకా మనం ఏమంటారు ఊతప్పంలాగా వేయమని అంటారనమాట. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. జస్ట్కి ఏమో అస్సలు ఇష్టం ఉండదనమాట ఆయిల్ ఫుడ్. వాడేంటంటే ఇంకా ఊతప్పంలాగా వెయ్యి మమ్మీ అని అంటున్నాడు. ఇంకా చిన్నోడేమో నాకు అవి వద్దు నేను అది తినను అంటున్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అది కాక ఇక మార్నింగ్ టైంలో ఎందుకులే ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి ఊతప్పంలాగా వేస్తాను చిన్నోడా, ఈ రోజుకి ఒక్క రోజుకి తిను అని చెప్పేసి అన్నాను. ఇంకా ఒకవేళ వాళ్ళకి నచ్చినవి ఏమైనా నేను వంటలు చేస్తే మాత్రం నా చేత్తో నేను తినిపిస్తే ఇంకా ఏదైనా తింటారు నిజంగా. అందుకని నేను తినిపిస్తానులే అని చెప్పేసి అన్నాను. కొంచెం కాంప్రమైజ్ అయ్యాడనమాట. ఇంక ఇప్పుడైతే ఆలుగడ్డలు సారీ ఇంకా బెండకాయలు అయితే ఫ్రై చేసుకుంటూ కొంచెం మగ్గిన తర్వాత అంటే జిగురంతా పోయిన తర్వాత ఇక చింతపండు రసం అయితే కలపాలి. అయితే చింతపండు రసం కలిపే ముందు ఇంకా కారం ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
యాక్చువల్గా అయితే మనము ఫ్రై అంటే బెండకాయ ఫ్రై కానీ కర్రీ కానీ చేసేటప్పుడు ఉప్పు అనేది ఫస్ట్ అస్సలు కలపొద్దు. లాస్ట్ మనం ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో దింపేస్తాము, స్టవ్ ఆఫ్ చేస్తాం అనగా సాల్ట్ అయితే వేసుకోవాలి. లేదంటే అది మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట. ఈ బెండకాయలు మొత్తం కూడా గుజ్జు గుజ్జులాగా అయిపోతాయి ముందుగా సాల్ట్ వేస్తే. అందుకని ఎప్పుడు కానీ ముందుగా సాల్ట్ వేయకూడదు, లాస్ట్లో వేయాలి బెండకాయ ఫ్రై అయినా కర్రీ అయినా. ఈరోజు నేను చారులాగా చేస్తున్నాను, అంటే ప ఇప్పుడు ఏమంటారు బెండకాయ పులుసు చేస్తున్నాను కాబట్టి కారంతో పాటు ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. కానీ నేను కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తే కారంతో పాటు అస్సలు వేయను, లాస్ట్లో వేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఇలా చారు అయితే కలిపేసుకో, చారు కలపలేదు ఇంకా, ఉప్పు కారం వేసి కాసేపు మగ్గించిన తర్వాత ఇంకా వేరే స్టవ్ పైకి స్టిప్ చే షిఫ్ట్ చేసేసాను. ఏంటో అండి మాటలైతే తడబడుతూ ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే వర్క్ టెన్షన్ అనమాట, షాప్లో స్టిచ్చింగ్ ఎక్కువగా ఉంది, అందుకని ఇంకా నాకు టైం సరిపోవట్లేదు నిజానికి. అందుకని నిన్న కూడా వీడియోస్ సరిగా పెట్టకపోవడానికి కారణం అదే అనమాట. ఇంక ఇప్పుడు దానిపైనకి షిఫ్ట్ చేసేసి చారు కూడా వేసానండి. ఇక చారు వేసేది చారు పోసేది నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఇంక ఇప్పుడైతే ఇది నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి దీంట్లో ఆయిల్ వేసేసి, ఇంక ఇంతకుముందు నేను మినప్పిండి తీసాను కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను అంత, ఇంకేం వేయలేదు. సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కలుపుకున్నాను, కొంచెం జారులాగా కలుపుకొని ఇంకా దీంట్లో ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు దీంట్లో అయితే వేసేసుకోవాలి. మనం పెనం పైన కూడా వేసుకోవచ్చు, కానీ నేను పెనం కాకుండా దీంట్లో వేస్తున్నాను, కొంచెం తిక్కుగా వేద్దామని చెప్పేసి. ఎందుకంటే మరీ పలసగా వేసుకుంటూ ఉంటే టైం లేట్ అయిపోతుంది మార్నింగ్ అని. ఇలా ఈ బాండిలో అయితే కొంచెం తిక్కుగా వేసేసుకోవచ్చు. మూత పెట్టేస్తే మంచిగా కుక్ అవుద్ది. కానీ కొంచెం సిమ్లో పెట్టేసేయాలి, మరీ సిమ్లో కాదు మరీ హైలో కాదు, లై కొంచెం లైట్గా మీడియంలో పెట్టేసి మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మంచిగా కుక్ అయిపోద్ది. ఇంకా పిండి మొత్తము ఆయిల్ తక్కువగా పీల్చుకొని మంచిగా కుక్ అయిద్ది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లోకి చట్నీ వేస్తే ఇంకా బాగుండేది. చట్నీ చేయలేదు ఎందుకంటే ఇంకా నైట్ చికెన్ కర్రీ ఉంది కదా, అంటే సండే రోజు నైట్ చికెన్ చేశాను కాబట్టి ఆ కర్రీ ఉంటే ఇంక ఇప్పుడు వడలు చేస్తే ఆ కర్రీలోనే తినేస్తారు, ఇంకా చట్నీ చేసే పని ఉండదు అని అనుకున్నాను. మా వారికి చికెన్ గారెల కాంబినేషన్ చాలా ఇష్టం అనమాట. కానీ ఇంకా మా పిల్లలు వద్దనేసరికి ఇంకా నేను ఇలా వేస్తున్నాను. ఇది కూడా చికెన్లో తింటే టేస్ట్ బాగుంటుంది అనమాట, మంచిది బలం కూడా. ఇంకా మా పిల్లలకి పెట్టు పెట్టు అని మా వారు అయితే ఒక్కటే అంటూ ఉంటారు, వాళ్ళేమో అసలు సరిగా తినరనమాట. పిల్లలేమో ఏది చేద్దామన్నా ఒక్కొక్కసారి ఇలాంటివి ఇష్టపడరు అనమాట. మనకి నిజంగా మన బాడీకి మనకి హెల్త్ హెల్తీగా ఉండే ఫుడ్ అయితే అస్సలు తీసుకోరు కదా, అట్లనే పిల్లలు అనమాట. ఇంకా ఇంకా ఇట్లా కాకుండా నేనైతే ఈ సీజన్ కొంచెం నేను స్కిప్ చేసేసి, అంటే ఈ సీజన్ ఉన్న ఈ పండగ రోజులు ఒక టెన్ డేస్ కొంచెం నేను వర్క్ మీద ఫోకస్ పెట్టి, ఈ టెన్ డేస్ అయిపోయిన తర్వాత ఇక పిల్లల గురించి బాగా కేర్ తీసుకోవాలి అనుకుంటున్నాను. అంటే వాళ్ళకి మంచి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్స్ చేసి పెట్టాలి అనుకుంటున్నాను.
ఎందుకంటే పిల్లలు కూడా హెల్తీగా ఉండాలి కదా, అందుకని ఇంకా వర్క్ ఒకటే చూసుకుంటే సరిపోదు కదా, వాళ్ళు హెల్తీగా ఉంటేనే ఇప్పుడు మనం పెట్టే ఫుడ్డే రేపు పిల్లలు పెరిగిన తర్వాత వాళ్ళకి కొంచెం ఎనర్జీగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా అలా డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకు తీసుకున్నాను ఆల్రెడీ నేను ఇంకా. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి కదా. ఈ మధ్య చేస్తున్నాను కానీ ఏంటంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేక కొన్ని కొన్ని స్కిప్ చేయాల్సి వస్తుంది. మార్నింగ్ టిఫిన్ కూడా ఒక్కొక్కసారి చేస్తున్నాను, ఒక్కొక్క రోజు చేయట్లేదు. ఇంతకు ముందులాగా రెగ్యులర్గా చేయట్లేదు అనమాట. అంటే ఎక్కువగా ఉప్మా చేస్తున్నాను, ఇంక ఇలాంటి మళ్ళీ ఫ్రైడ్ రైస్లు, అలాగే లెమన్ రైస్లు ఇవ ఇలాంటివి చేస్తున్నాను అనమాట. ఇక వాళ్ళకి ఒక్కొక్కటి నచ్చినా నచ్చకపోయినా ఇంకా ఏదోలాగా మమ్మీకి హెల్త్ బాగాలేదు, మమ్మీకి అంటే వర్క్ ఉంది అన్నట్టుగా అర్థం చేసుకొని తినేస్తున్నారు. కానీ వాళ్ళకి ఇష్టమైనవి ప్రాపర్గా అయితే చేసి పెట్టలేకపోతున్నాను. అందుకనే ఇంకా ఈ సీజన్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా వాళ్ళకి నచ్చినట్టు చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి మరి నా హెల్త్ ఎలా ఉంటుంది అనేది. నా హెల్త్ అంటే నాకు ఏం ప్రాబ్లమ్స్ లేవు, ఓన్లీ హెడేక్ హెడేక్ ప్రాబ్లం. కానీ మెయిన్గా మనం ఏ పని చేయాలన్నా మన హెడ్తోనే కదా. ఏదన్నా ఆలోచించాలన్నా, ఏదన్నా వర్క్ గురించి అయినా, ఏదైనా టెన్షన్ అయినా, దేనికైనా మనకి మైండ్ హెడ్తోనే బాగా ప్రాబ్లం కాబట్టి అదే కొంచెం నాకు ట్రబుల్ అనమాట. ఇంకా కొంచెం రిలాక్స్గా ఉండి నేను ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకుండా పిల్లల విషయాల్లో కేర్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. చూడాలి మరి ఎంతవరకు సక్సెస్ చేస్తాననేది. అండ్ ఇప్పుడైతే ఇంకా అది ఊతప్పంలాగా వేసాను. ఇక్కడ బెండకాయ చారు అయితే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే అన్నీ వేసేసాను, ధనియాల పౌడర్ అవన్నీ కూడా వేసేసాను కదా పులుసులో అయితే. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుంది, కానీ మా పిల్లలు ఇష్టపడరు ఎక్కువ వేస్తే, అందుకని ఇంకా వేసాను కొంచెం. ఇంకా ఊతప్పం అయితే ఇదిగోండి ఒక్కొక్కటి రెడీ అవుతూ ఉన్నాయి. ఇంక ఇలా వేస్తూ ఉంటే మాకు రోడ్ పక్కన కాబట్టి ఇంకా ఏ వస్తువులు వచ్చినా ఇప్పుడు ఈ మధ్య కాలంలో మైకులు పెట్టుకొని వస్తున్నారు కదండి. ఇంకా దాంతో సౌండ్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది వాయిస్ చెప్పేటప్పుడు. కానీ ఇంకా కొంచెం అది మీరు స్కిప్ చేసేసి నేను చెప్పే మాటలు వింటూ ఉండండి. ఇంకా ఎక్కువసేపు ఉండాలంటే నాకు టైం ఉండట్లేదు అనమాట. ఇంకా తొందరగా పని చేసుకోవడము, వీడియో పెట్టుకోవడము, ఇంకా షాప్కి వెళ్ళి స్టిచ్చింగ్ ఇదే సరిపోతుంది. ఇంకా షాప్కి వచ్చేసిన తర్వాత పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈరోజైతే రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. నైట్ టైంలో కట్ చేద్దామంటే లేట్ అయిపోతుంది షాప్లోనే నాకు. కానీ ఈరోజు కొంచెం షాప్ అయితే ఎక్కువసేపు తీయలేదు నేను, ఎందుకంటే మధ్యలో మధ్యలో నేను బ్రేక్ తీసుకున్నాను. ఈ మధ్య ఏంటో కరెంట్ అయితే అస్సలు ఉండట్లేదండి. ఒక రెండు బ్లౌజులు కుట్టగానే కరెంటు పోయింది. ఇంక అప్పటి నుండి మధ్యలో వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పోతుంది, మళ్ళీ ఒక పది నిమిషాల్లో వస్తుంది. అలా అవుతుంది ఎందుకో ఈ మధ్యలో కరెంట్ అయితే.
అయితే ఎందుకు అంటే మా ఇక్కడ మా సైడ్ ఎందుకు వైర్లన్నీ తీసేసి మళ్ళీ అవన్నీ సెట్ చేస్తున్నారు. దానివల్లనో ఏమో ఊరికూరికే కరెంట్ అయితే తీస్తున్నారు. ఇంకా అది నాకు ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాము అనుకుంటున్నాను నేనైతే. వచ్చిన వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎక్కువ తీసుకొని కూడా స్ట్రెయిన్ అవ్వదలుచుకోలేదు ఈసారి. కొంచెం తగ్గించి తీసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి లాస్ట్ ఇయర్ కంటే కూడా హెడేక్ ఎక్కువగా ఉందనమాట. వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఉన్నదిలేండి, ఓన్లీ స్టిచ్చింగే కాదు, అలా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని, వాటి వల్ల కూడా స్ట్రెయిన్ అవుతున్నాను నేను. అందువల్ల అది ఇది బ్యాలెన్స్ చేయలేకపోతుంది నా మైండ్, నా బాడీ కూడా. అలా ఇంక ఇప్పుడు నైట్ కట్ చేయట్లేదు కాబట్టి షాప్కి రాగానే ఇంకా కట్ చేస్తున్నాను. ఈ మధ్యలో ఇక నైన్ నైన్త్ అంటే టెన్ వరకు కూడా ఉండట్లేదు నేను. టెన్ లోపే షాప్కి అయితే వచ్చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా టెన్కి నేను వర్క్ అనేది స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఎప్పుడైనా కూడా డైలీ టెన్కి వస్తాను ఇంట్లో నుండి. టెన్కి వచ్చేసి ఇంకా ఇల్లంతా సారీ ఇల్లు అంటే మనం డైలీ ఇల్లు క్లీన్ చేస్తాం కాబట్టి ఇల్లే వచ్చేస్తుంది. ఇంకా నేను టెన్కి షాప్కి వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసుకుంటాను కదా. క్లీన్ చేసుకొని మిషన్లు అవి తుడిచేసుకొని నేను స్టార్ట్ చేసేసరికి టెన్ థర్టీ లేదా క్వార్టర్ టు లెవెన్ అవుద్ది బ్లౌజులు. కానీ మనం ముందుగా వచ్చేసామనుకో ఇంకా తొందరగా అయిపోతాయి. నేనైతే ఈరోజు చూసారు కదా, టెన్ లోపే నేను వచ్చి క్లీన్ చేసుకున్నాను. టెన్ థర్టీ వరకు బ్లౌజులు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. రెండు బ్లౌజులు రెండు బ్లౌజులు టెన్ థర్టీ వరకు కంప్లీట్ చేసుకొని టెన్ థర్టీకి స్టార్ట్ చేసేస్తున్నాను వర్క్, అంటే స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ రెండు బ్లౌజులు, ఆ ఫ్రాక్ ఉంది కదా, ఈ రెండు బ్లౌజులు కంప్లీట్ కాగానే ఆ ఫ్రాక్ కూడా స్టిచ్ చేయాలి. ఇదిగోండి రెండు బ్లౌజులు అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా నేనైతే మధ్యలో వీడియో ఇక్కడ షూట్ చేయలేదు. వీడియోస్ షూట్ చేస్తూ ఉంటే నాకు టైం సరిపోవట్లేదు, అలాగే వీడియోస్ పెడతా ఉంటే కూడా టైం సరిపోవట్లేదు. ఎప్పుడో వచ్చే ఇన్కమ్ కోసం నేను ఇప్పుడు వచ్చే ఇన్కమ్ని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని కొంచెం వీడియోస్ స్కిప్ చేస్తున్నాను. ఈ వారం రోజులు కూడా కొంచెం వీడియోస్ అనేది తగ్గుతాయేమో చూడాలి, ఎందుకంటే పెట్టలేకపోవచ్చు వర్క్ వల్ల. అండ్ ఆ రెండు బ్లౌజులు కుట్టిన తర్వాత ఈ ఫ్రాక్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక సైడ్ జాయింట్ చేయాలంతే. కరెంట్ పోయింది, కరెంట్ అస్సలు వస్తలేదు, హాఫ్ అన్ అవర్ పైన అయింది. అప్పటికే టూ ఓ క్లాక్ అవుతుంది. ఇక ఇంటికి వెళ్దాము, అన్నమైనా తినొద్దాము ఆ కరెంట్ వచ్చేలోపు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మా ఓనర్ అంకుల్ వచ్చేసి కరివేపాకు అయితే తెచ్చిచ్చారు. ఈ మధ్యలో వారానికి ఒకసారి మా అంకుల్ అయితే కరివేపాకు అయితే తెచ్చిస్తున్నారు. ఇక నేను ఇంటికి వచ్చాను, మళ్ళీ షాప్కి వెళ్ళాను, కాసేపు స్టిచ్ చేశాను. మా వారు వచ్చేసారనమాట ఫైవ్కి. ఇంకా వచ్చిన తర్వాత మేమైతే కూకట్పల్లి అయితే వెళ్ళామన్నమాట వేరే పని మీద. కూకట్పల్లిలో అయితే స్ట్రీట్ షాపింగ్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఆగి ఏమైనా తీసుకుందాము అనుకుంటే మా వారు అంటారు, ఏం కొంటాలే ఎప్పుడు చూసినా అవి ఇవి అంటావు అని చెప్పేసి అన్నారనమాట. నాకు అసలే అంతగా ఇష్టం ఉండవు అవి ఇవి కొనాలని. ఇంకా మా వారేమో, మేము వేరే పని మీద వచ్చామన్నమాట, ఆ పని అవ్వలేదు.
ఇంకేం చేద్దామని చెప్పేసి మళ్ళీ మేము వేరే దగ్గరికి వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఎక్కడికి సుచిత్ర వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు కూకట్పల్లి వచ్చామా, కూకట్పల్లి నుండి మళ్ళీ సుచిత్ర సైడ్ వెళ్ళాలి. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే ఇప్పుడు కూకట్పల్లి మేము ఫైవ్ థర్టీ కాదు సిక్స్ వరకు వచ్చేసాము. ఆ వర్క్ చూసుకున్నాము సిక్స్కి చూసుకొని ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళేటప్పటికే చీకటి అవుతుంది చూసారు కదా. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఇంటి దగ్గర నుండి ఒక కస్టమర్స్ అయితే ఫోన్ చేస్తున్నారనమాట. షాప్ క్లోజ్ చేసింది, షాప్ క్లోజ్ చేసింది, మేము వచ్చి వెళ్తున్నాము అని. ఇప్పటికే ఒక నలుగురు అయితే కాల్ చేశారనమాట. షాప్ క్లోజ్ చేసింది ఏంటి, షాప్ క్లోజ్ చేసింది ఏంటి అని. ఎందుకంటే అందరూ పనులకు వెళ్తూ ఉంటారు కదా కంపెనీలలో, వాళ్ళు వచ్చే టైం అనమాట ఇది. ఈ టైంకి అయితే వాళ్ళు వస్తారనమాట. డైరెక్ట్ కంపెనీ తర్వాత, కంపెనీ అయిపోయిన తర్వాత పని నుండి డైరెక్ట్గా షాప్కి వస్తారు. షాప్ క్లోజ్ చేస్తుందని ఫోన్ చేస్తున్నారు. నేను అన్నాను రేపు రండి అన్నాను, కానీ ఒక ఇద్దరేమో రేపు వస్తా అన్నారు. ఇంకొక ఇద్దరేమో మీరు ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తే నాకు ఫోన్ చేయండి నేను వస్తాను అన్నారు. మేము వేరే దగ్గరికి వెళ్ళేది ఉంది అన్నాను. అయినా కూడా ఇచ్చేసి వెళ్తాము అన్నారనమాట. వాళ్ళది ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఇవ్వకపోతే తొందరగా ఇవ్వరేమో అని చెప్పేసి. ఇంకా ఇంటికైతే వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే షాప్కి వెళ్ళాను. షాప్ ఓపెన్ చేసి ఇద్దరు కస్టమర్స్ వచ్చారు. ఇద్దరు కస్టమర్స్కి అయితే వాళ్ళైతే బ్లౌజులు అండ్ డ్రెస్సులు కూడా ఇచ్చారు. వాళ్ళే తీసుకున్నాను. అంటే వాళ్ళు ఏ డిజైన్స్ కావాలి ఏంటని చెప్పారు కదా, అవన్నీ తెలుసుకొని తీసుకున్నాను. తర్వాత ఇంకొక కస్టమర్ ఒక ఆంటీ అని చెప్పాను కదా, మొన్న నాలుగు బ్లౌజులు కుట్టించుకున్నారు. ఆ ఆంటీ మొన్నట్టుండి రాలేదు. ఇక ఈరోజు ఫోన్ చేశారనమాట, నేను ఇప్పుడు వస్తున్నానమ్మా నాకు కుదరదు రేపు అని చెప్పేసి. ఇక రేపు రమ్మంటే రేపు కుదరదు అన్నది. అనేసరికి మళ్ళీ ఆ ఆంటీ కోసం మళ్ళీ కాసేపు వెయిట్ చేసాము. అలా మొత్తానికైతే ఒక half an hour time waste అయిన తర్వాత ఇంకా మేమైతే మళ్ళీ వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా జస్సును కూడా తీసుకొని వెళ్తున్నాము. జస్సు కూడా వస్తానన్నాడు అనమాట. అయితే ఇప్పుడు మేమైతే ప్రజెంట్ వీడియో వచ్చేసి కూకట్పల్లి దగ్గరే ఉంది. నేనైతే మ్యాటర్ మొత్తం చెప్పేశాను అసలు ఏం జరిగింది ఏంటి అనేది. అంటే కూకట్పల్లి నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదంతా జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చేసి మేము సుచిత్రకైతే వచ్చాము. అయితే ఎందుకు అంటే షాపింగ్ మాల్కి వచ్చామన్నమాట. మళ్ళీ రేపు లీవ్ పెట్టడం అంటే రేపు మళ్ళీ లేట్గా షాప్ తీయడం ఎందుకు అని చెప్పేసి తొందరగా షాప్ బంద్ చేయడం ఎందుకని ఇప్పుడే కంప్లీట్ చేద్దామని షాపింగ్ అని వచ్చేసాము. కానీ అసలు ఏం నచ్చలేదు నాకు, నేను ఏం తీసుకోలేదు షాపింగ్ మాల్లో అయితే. మళ్ళీ వస్తూ వస్తూ జస్సుకైతే కొంచెం బాగాలేదు, వాడు నీరసంగా ఉన్నాడు అనమాట. గొంతు నొప్పి వస్తుందని ఈరోజు మార్నింగ్ నుండి తినలేదు. ఇక అందుకని మా వారు వాడికి ఒక కొబ్బరి బొండ నాకు ఒక కొబ్బరి బొండ తాగిపిచ్చేశారు. తాగిన తర్వాత ఫ్రూట్స్ కొన్ని తీసుకొని ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. పిల్లలకి ఒక రెండు మూడు టీ షర్ట్లు ఇద్దరికి తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.